ధనయోగం కలగాలంటే ఏం చెయ్యాలి? ఇంతవరకు డబ్బు కోసం రకరకాల మార్గాలు వినుంటారు, నేను చెప్పిన వాటిలో కూడా వినుంటారు. ఇంకా ఎవళ్ళు చెప్పనిది ఒకటి మీకు సూచిస్తున్నా. ఒక చిన్న శయ్య అంటే పడక, చిన్నది, బొమ్మల షాపులో దొరుకుతుంది అది. దాని మీద లక్ష్మీనారాయణని పెట్టండి. ముగ్గు వేసి చతురస్రంగా పసుపు కుంకుమ చల్లి దాని మీద పెట్టండి. ఈ ముగ్గుకి బయట ఒక పెద్ద చతురస్రంగా మళ్ళీ గీయండి. గీసి నాలుగు మూలల్లో నాలుగు మూలల్లో నాలుగు దిక్కుల్లో 8 చోట్ల కూడా గోపికల బొమ్మలు లాంటివి చిన్న చిన్న ఉంటాయి కదా, అవి పెట్టండి. పెట్టి మొదటి భాగంలో ఒక ఏనుగు బొమ్మ, రెండో భాగంలో ఇంకో ఏనుగు బొమ్మ పెట్టండి. ఈ రెండిటికి మధ్య హంస బొమ్మ పెట్టండి. తరువాత ఆ ఉయ్యాల కానీ శయ్య కానీ ఉంది కదా, అది యువతలకి వీణ బొమ్మ పెట్టండి. పెట్టి పూజ చెయ్యండి. ఎన్ని రోజులు? 21 రోజులు చెయ్యండి. ఎలాగా? మామూలుగా అష్టోత్తరం చేసుకొని చక్కగా అంతే, ఇంతేం చేయక్కల. ఈ బొమ్మలకి వీటికి కూడా ప్రత్యేకించి హారతలు ఇవ్వక్కల్లా, కాస్త పసుపు కుంకుమ చల్లండి, అంతే చేసే పని. ఇలాగా ఒక 21, తర్వాత ఒక రోజు వదిలిపెట్టి ఇంకో 21, మళ్ళీ ఒక రోజు వదిలిపెట్టి ఇంకో 21, ఇలాగా 5 21 సార్లు పూజ చేయండి. లక్ష్మీనారాయణులు శయ్య మీద ఉంటారు. లేదా ఉయ్యాల బొమ్మ ఉందనుకోండి, ఉయ్యాల కూర్చోవచ్చును. ఆ తరువాత మీకు అద్భుతమైన ధనయోగం లభిస్తుంది. ఇప్పుడు రోజు నివేదన ఏమిటంటే, మీకు తోచిన పద్ధతి లోపల రోజుకి ఒక పద్ధతి లోపల పండ్లు కానీ, పాలతో చేసిన పదార్థాలు కానీ, చిలిమిడి కానీ, వెన్న కానీ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి నైవేద్యం పెట్టండి. హారతి ఇవ్వండి. హారతిస్తూ అమ్మవారి స్తోత్రం జాగ్రత్తగా చదువుకోండి. ఇప్పుడు చదవాల్సిన స్తోత్రాలు ఏమిటంటే, లక్ష్మీ అష్టోత్తరం కానీ కనకధార కానీ, లక్ష్మీ అష్టకం అని ఉందండి, 8 శ్లోకాలు. మరి విన్నారా మీరు? ఇంద్రకృత లక్ష్మీ అష్టకం అది. అలాగే ఇంద్రుడు చేసిన స్తుతి ఉంది, ఇంద్రస్తుతి. వీటిల్లో ఏ ఒకటి చదువుకోండి, చెయ్యండి. ఇది అయిన తరువాత మొత్తం 5 సార్లు చెప్పాను. 5 20 100, 5 105, 108 రోజులు. దీని తర్వాత మీకు ధనప్రాప్తి అది బాగా జరిగిన తర్వాత ఆ శయ్యని మీ ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకోండి. ఈ వక్కలు ఉన్నాయి కదా, వక్కలు పెట్టమన్నా కదా, ఇవి చుట్టూ బొమ్మలు, ఇలాంటివి మీకు ఇష్టం ఉంటే ఇంట్లో షోకేసులో బొమ్మలు పెట్టుకోండి. అక్కడ జాగ్రత్తగా పెట్టుకుని రోజు ఒకసారి దీపాన్ని ఇలా చూపించండి. తరువాత తప్పనిసరిగా ఈ 121 రోజులు కూడా సాయంకాలం ఇంటి ముందు దీపం పెట్టి ఉప్పుతోటి ప్రతి గదికి దిష్టి తీయండి, అవతల పారేయండి ఆ ఉప్పుని. ఇది దీనివల్ల అఖండమైన లక్ష్మీ ప్రాప్తి. ఇది ఎక్కడుంది చెప్పాలంటే విష్ణు ధర్మోత్తర పురాణంలో ఒక వ్రతం చెప్పారు. దీని మూల వ్రతము శ్రీ ప్రశ్నతంత్రము అనే ప్రాచీన గ్రంథంలో ఉంది. చెప్పింది చాలా తేలిగ్గా చెప్పాను. ఏమిటి? ఒక చతురస్రము, దాంట్లోపల లక్ష్మీనారాయణుడు. రెండవది పైన మళ్ళీ చతురస్రము, బొమ్మలు పెడతాం. అవేమిటి? దిక్పాలకులు, అమ్మవారి సేవికలు. చాలా పెద్ద విషయం చెప్పాల్సి వస్తుంది. దాని మీద చెప్పాలంటే సమయం చాలదు, 5 నిమిషాల్లో చెప్పలేము, 8 నిమిషాల్లో చెయ్యండి. అద్భుతంగా ఫలితం లభిస్తుంది, క్షేమం కలుగుతుంది. స్వస్తి.